నమస్తే Bose Kommuri. anchor shyamala గారు, రాజకీయంలో ఒక విషయం అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆమెను ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళైతే గుర్తుపెట్టుకోండి. ఆమె ఎడారిలో ఒక చిన్న వృక్షం, ఇంకా మీకు బాగా చెప్పాలంటే పల్లెటూరులో ఒక భాష వాడతారు, అదేంటంటే ఎడారిలో ఆమదం చెట్టు అంటారు సార్, ఆమదం చెట్టు చిన్న చెట్టు అది, దాన్నే మహావృక్షం అంటారు. ఎందుకంటే అక్కడ వృక్షాలని ఉండవు కాబట్టి. అదే అడవిలో అయితే పెద్ద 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 ఎకరాలు విస్తరించినటువంటి అడవిలో ఆమదం చెట్టుని ఏమంటారు? అసలు ఎవడు పట్టించుకోడు, అసలు దాన్ని అసలు దేకం కూడా దేకం. కానీ ఎడారిలో ఆ ఆమదం చెట్టుని మహావృక్షం అంటారు. ఎందుకంటే ఎక్కడ ఇంకేం చెట్లు ఉండవు కాబట్టి, పచ్చగడ్డి కూడా ఆడ మొలవదు కాబట్టి ఆ మొక్కను గమనిస్తే ఖచ్చితంగా దాన్ని మహావృక్షం అని అంటారు, దాన్ని గ్రేట్ అంటారు. అలాగే రాజకీయాల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వైసీపీకి సంబంధించినటువంటి ఏ లీడర్లు కూడా బయటకు వచ్చి మాట్లాడేటువంటి ధైర్యం చేయలేకపోతున్నారు. సరే, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉండొచ్చు, రెడ్ బుక్ అనొచ్చు, కక్ష పుడుతున్న రాజకీయాలు తర్వాత వెళ్తాయి. కానీ anchor shyamala గారు అనేటువంటి విషయం, ఆమె అన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉండేటువంటి ప్రయత్నం అని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే చిరంజీవి గారు నాకు ఒక మనవడు కావాలని అడిగాడు. మనవడు కావాలని అడగడంలో తప్పేంది? నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. మనవడు కావాలని అడిగినందుకు ఇదిగో ఆడవాళ్ళని వారసులను చేయట్లేదు చిరంజీవి గారు అదే అనేటువంటి విధంగా ఆమె ప్రస్తావించడం నాకు భలే సిల్లి అనిపించింది. అసలు anchor shyamala గారు ఏంటి, చిరంజీవి గారి గురించి తప్పుపడేటువంటి ప్రయత్నం నాకు చాలా కామెడీ అనిపించింది అసలు వాస్తవంగా అయితే. ఇప్పుడు ఆ టైము షర్మిల గారేమో వారసులు కాదంట వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు వారసులు అంట. కానీ చిరంజీవి గారి విషయంలో మాత్రం ఆడపిల్లలే వారసులంట, మగపిల్లలు వారసులు అవ్వకూడదంట. మరి ఇది ఎంత వితండవాదం, ఎంత నీచమైనటువంటి చర్య, ఎంత నీచమైనటువంటి వాదన ఇది. కానీ ఆమెకు కావాల్సింది ఏంటంటే రాజకీయాల్లో తిడితే తిట్టుకోండి, ఊస్తే ఊయండి, లేకపోతే ఏమైనా చేసుకోండి, కానీ వాస్తవంగా ఏంటంటే నేను పబ్లిష్ అవ్వాలి రాజకీయంలో. అదే ఇప్పుడు anchor shyamala గారికి ఇది రైట్ టైం అనేటువంటి విషయం బాగా తెలుసు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత దిగ్గజాలన్నీ బయటకు వస్తాయి, అంటే వైసీపీకి సంబంధించిన మాట్లాడే దిగ్గజాలన్నీ బయటకు వస్తాయి. ఈ లోపల వాళ్ళతో సమానంగా ఎదిగి కూర్చోవాలి. ఎదిగి కూర్చోవాలంటే పబ్లిష్ అవ్వాలి. ఆ వీడియో చేస్తే కొంత ట్రోల్ జరగాలి, కొంతమంది చూడాలి, కొన్ని వ్యూస్ రావాలి. ఇవన్నీ జరిగితే ఏమవుతుందంటే ఆమె చేత ప్రెస్ మీట్ పెట్టిస్తారు. ఇప్పుడు ఆమెకి స్పోక్స్ పర్సన్ పదవి ఇచ్చారు వైసీపీ పార్టీకి సంబంధించి. ఆమె ఎదగాలంటే జనంలో బాగా వెళ్ళాలి, తిట్టించుకోవాలి. వీళ్ళు విపరీతంగా ట్రోల్ చేసే కొద్దీ ఈ anchor shyamala గారు ఏమవుతారంటే మహావృక్షం, నిజంగానే మహావృక్షం కూర్చుంటారు. ఆ కూర్చున్నప్పుడు ఆమెను మళ్ళీ ఎదిరించడానికి, ఆమెతో మళ్ళీ పోటీ పడటానికి మళ్ళీ సోషల్ మీడియా మళ్ళీ పోటీ పడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఇదే రైట్ టైం, నేను ఎదగటానికి రాజకీయంలో ఇదే రైట్ టైం అనేటువంటి విషయం ఆమెకి బాగా తెలుసు. కాబట్టి రెచ్చగొడుతుంది. ఏంటంటే ట్రోల్కి ఆమె మాట్లాడేటువంటి సిల్లి కదండి. చిరంజీవి గారు నాకు మనవడు కావాలని కోరుకుంటున్నాను, నా వారసత్వాన్ని అంటే నా లెగసీని కంటిన్యూ చేయడానికి, లెగసీ అని చెప్పేసి మాట్లాడాడు, నా లెగసీని కంటిన్యూ చేయడానికి నాకు ఒక వారసుడు కావాలి, నాకు మనవడు కావాలి అని చెప్పేసి ఆయన మాట్లాడితే, మరి వైసీపీ పార్టీకి సంబంధించేమో షర్మిల గారి వారసులు ఎవరు, చిరంజీవి గారికి సంబంధించేమో ఆడపిల్లల వారసులు అవ్వాలనేటువంటి విధంగా మాట్లాడటం ఇది సిల్లీ విషయం అని చెప్పేసి ఆమెకి తెలుసు. నేను దొరికిపోతాను అనే విషయం ఆయనకి తెలుసు, ఇది తప్పు అనేటువంటి విషయం ఆమెకి తెలుసు. కానీ ఇది ట్రోల్ కావటం అనేది ఆమెకి ఇంపార్టెంట్, ట్రోల్ అవ్వాలి, దీని గురించి మాట్లాడాలి. కాబట్టి నేను ఏం చెప్తానంటే ఈమె గురించి పట్టించుకోకపోవడం బెటరు. ఆ మాట్లాడే దాంట్లో ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి విషయం అందరికీ తెలుసు కాబట్టి, ఇది రైట్ టైం అనేటువంటి విషయం ఆమెకు తెలుసు కాబట్టి, ఒక రాజకీయంగా ఒక టాక్టికల్గా ఆమె మాట్లాడుతూ కావాలని ట్రోల్స్కి ఛాన్స్ ఇచ్చేలాగా మాట్లాడుతూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి అనేది నా అభిప్రాయం. మరేమైతే చూద్దాం.